హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఆల్రెడీ నేను exibition వీడియో ఒక పార్ట్ పెట్టడం జరిగింది. ఇది సెకండ్ పార్ట్గా చూసేయండి. ఈ పార్ట్ చూస్తే నిజంగా ఆసమ్ అని అనుకుంటారు. ప్రతి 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 వస్తువు కూడా చాలా క్యూట్గా, చాలా రియలిస్టిక్గా, చాలా చాలా బాగున్నాయండి. ఒక రకంగా చెప్పాలంటే ఈ exibition దాటి బయటకు రావాలని అనిపించలేదు, అంత బాగున్నాయి. ఈ పార్ట్ చూస్తే నిజంగా ఆసమ్ అని అంటారు చూసిన ప్రతి ఒక్కరూ, అంత బాగుంటుంది. ఈ exibition వచ్చి numaish nampalli హైదరాబాద్ అనమాట. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో the best exhibition అని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న చిన్న వస్తువులు ప్రత్యక్షంగా చూస్తే ఇంకా హ్యాపీ. మినియేచర్ థింగ్స్ అని చెప్పుకోవచ్చు. చాలా చిన్నవండి, కాస్ట్ మాత్రం కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. మన సైడ్ వాళ్ళు ఆలోచిస్తే ఎక్కువ అని చెప్పుకుంటున్నారు, కానీ ప్రతిదీ ఎంత అందంగా ఉందో చూడండి, వర్ణించలేమన్నమాట. చూసిన ప్రతి ఒక్కరికి ప్రతి వస్తువు కావాలనిపిస్తుంది. అంత అట్రాక్టివ్గా, అంత న్యాచురల్గా చాలా చాలా బాగున్నాయి. నిజంగా చెప్పాలంటే మనసును దోచేసాయని చెప్పుకోవచ్చు. ఫోన్, లాఫింగ్ బుద్ధ, చిన్న చిన్న హౌసెస్, బర్గర్, చాక్లెట్స్, ఇలా అన్నీ న్యాచురల్గా చాలా చక్కగా తయారు చేశారండి. కాస్ట్ ఎక్కువైనా సరే ఇవి చూస్తుంటే ఆ కాస్ట్ వర్త్ అని అనిపిస్తుంది. ఐస్ క్రీమ్స్ అన్నీ చాలా న్యాచురల్గా ఉన్నాయండి. ఎంత బాగున్నాయి చూడండి. ఈ చిన్న చిన్న చిక్స్ మాత్రమే హండ్రెడ్ రూపీస్, మిగిలినవన్నీ two hundred, three hundred, four hundred, five hundred అట్లా ఉన్నాయి. సైజు పెరిగే కొలది. పాండా, అలాగే tortoise, elephants, animals, gifts, cakes, ఆల్చిప్ప, oval, ఇలా ఒకటి కాదండి, ప్రతిదీ కూడా చాలా అందంగా ఉంది చూడండి. క్లోజప్లో చూపిస్తున్నాను, ఎంత బాగున్నాయో చూడండి. ఇలాంటి exibition పిల్లలు చూస్తే ఇంకా తల్లిదండ్రుల జేబులకి చిల్లే అని చెప్పుకోవచ్చు. ఒకవేళ మీరు వెళ్ళకపోతే నచ్చిన వారికి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. వాళ్ళకి చాలా చాలా ఖర్చు తగ్గించిన వారు అవుతారు. ఇలాంటి ఎగ్జిబిషన్కి వెళ్ళేటప్పుడు హ్యూజ్ అమౌంటే పెట్టుకోవాలి, ఎందుకంటే పెద్దవాళ్ళు కూడా కొనకుండా ఉండలేరు. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో చూడండి. ఒకదానికి మించిన అందం మరొక దానిది. ర్యాబిట్స్, ఆల్ చిప్పల్లోనే పెరల్స్ పెట్టి ఎంత డిఫరెంట్గా ఉన్నాయి చూడండి. ఒక్కొక్కటి ఒక్కో వెరైటీ నాలుగైదు రకాలుగా కని చూపిస్తున్నారు. ఒక్కొక్క ఎగ్జిబిషన్కి వెళ్తే ఎందుకు వచ్చామా, డబ్బులు వేస్ట్, టైం వేస్ట్ అని అనుకుంటాము. కానీ ఈ ఎగ్జిబిషన్కి వచ్చినందుకు డబ్బులు, మనీ వేస్టే కాదు, ఫుల్ హ్యాపీ అన్నమాట చూసిన వారికి. కిడ్స్ అయితే ఫుల్ ఖుషి అవుతారు గ్యారంటీగాను. ఇక ఈ సెక్షన్ వచ్చి స్వీట్స్. ఈ స్వీట్స్ కూడా చాలా ప్రత్యేకంగా ఉన్నాయి. మన సైడు మరి ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలలో ఇటువంటి స్వీట్స్ అనేది మనం చూడమన్నమాట. అలా వెరైటీ వెరైటీగా ఉన్నాయి. ఇంకా చాక్లెట్ ప్రియులకైతే చెప్పనవసరం లేదు. Different flavours, different colours, different sizes, ఇలా చాలా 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 బాగున్నాయండి, చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి. ఇవన్నీ చాక్లెట్ వెరైటీసే. అలా ఒకటి రెండు చాక్లెట్ చూస్తేనే టెంప్ట్ అయిపోతాము. అలాంటిది ఇన్ని చాక్లెట్స్ ఒకేసారి చూస్తే ఖచ్చితంగా కొనాల్సిందే. నేను ఏమేమి కొన్నానో నెక్స్ట్ వీడియోలో చూద్దరు కానీ. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో చాక్లెట్స్. మరి నెక్స్ట్ వీడియోలో చూడాలంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.